శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాశ్రితవక్షజం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. నమో వెంకటేశాయ శ్రీనివాసమహాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. భక్త మహాశైలారా, స్థానిక బంజారా కాలనీలో వేసినటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానమందున ఈ రోజున బతుకమ్మల యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. దాన్ని పురస్కరించుకొని, దసరా ఉత్సవాలు పురస్కరించుకొని ఈరోజు సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషాల దగ్గర నుండి బతుకమ్మ కార్యక్రమంలో ఎంపల చెట్టు వేయడం జరుగుతోంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ, అలాగే ఆలయ చైర్మన్ గారైనటువంటి గుర్రం ప్రమీల గారు, వారి దంపతుల గుర్రం రామారావు గారి దంపతుల చేత ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతోంది. కావున యావన్ మంది భక్తులందరూ కూడా ఈ జరిగేటువంటి దసరా ఉత్సవాల్లో, ప్రతిరోజు జరిగేటువంటి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.